ఖమ్మం నగరం సర్దార్ పటేల్ స్టేడియంలో జూన్ 21 అంతర్జాతీయ యోగా దినోత్సవం సందర్భంగా ప్రజలను చైతన్యం చేయడానికి సిద్ధార్ధ యోగ విద్యాలయం యోగా మాస్టర్ కోదండరావు ఆధ్వర్యంలో యోగ శిక్షణ అవగాహన కార్యక్రమంలో ఈ రోజు ముఖ్యాతిథులుగా బీజేపీ రాష్ట్ర నాయకులు, శ్రీరక్ష హాస్పిటల్ వ్యవస్థాపకులు డాక్టర్ గోంగూర వెంకటేశ్వర్లు, ప్రముఖ సంఘ సేవకులు, పిల్లల వైద్యులు డాక్టర్ కూరపాటి ప్రదీప్ కుమార్ పాల్గొని యోగాసాధన చేశారు. ఖమ్మం ప్రజల ఆరోగ్యం కోసం సిద్ధార్థయోగ విద్యాలయం నిర్వాహకులు చేస్తున్న కృషిని ప్రత్యేకంగా అభినందించారు. ఈ యోగా ఆరోగ్య కార్యక్రమాన్ని ప్రజలంతా తమ దైనందిన జీవితంలో భాగంగా చేసుకుని సాధన చేస్తే ఆరోగ్యంగా ఉంటారు. ప్రస్తుత పరిస్థితుల్లో మనం ఆరోగ్యంగా, మానసిక, శారీరకంగా దృఢంగా ఉండాలి అంటే యోగా ఒకటే మార్గం. కనుక నగరవాసులు ఆరోగ్య ఖమ్మం ఏర్పాటులో భాగస్వాములు కావాలని, ప్రతిరోజు యోగ సాధన చేసి ఆరోగ్యంగా ఉండాలి అని అన్నారు.
శరీరానికి అవసరమైన మోతాదులో ప్రాణశక్తిని అందించేటువంటి ప్రాణాయామం. ఇలా కొంత సమయం చేసిన తర్వాత చివరిగా ఎడం వైపుగా గాలి మొత్తం బయటకు రిలీజ్ చేస్తూ ఎండ్ చేద్దాం. చేతులు మోకాళ్ళపై లూజ్గా వదిలిపెట్టి నార్మల్ బ్రీతింగ్. ఇప్పుడు అబ్డామినల్ ఆర్గాన్స్ అందిస్తూ డైజెషన్ స్పీడ్ చేయడంలో బాగా సపోర్ట్ చేస్తుంది. ఆహార పదార్థాలను జీర్ణం చేయడంలో వజ్రాసనం. మిగిలిన వాటి మరిచాం కాబట్టి కుడి చేతిని పైకి తీసుకురాం. భుజంతో సహా ఎడమవైపుగా వాలుతూ మోచేత్తో మోకాళ్ళ మధ్య యాంకిల్, మోకాళ్ళ మధ్యలో కొంచెం గ్యాప్ తీసుకోండి. చేతులు రెండు థైస్పై పెట్టాలి. కాలు వేళ్ళు వెనక్కే ఉంటాయి. శ్వాస తీసుకుంటూ కుడి చేయి నెమ్మదిగా పైకి తీసుకొచ్చి వెనక్కి వాలుతూ కుడి కాలు మడుము పట్టుకోవాలి. ఎడమ చేయి పైకి తీసుకొచ్చి ఎడమ కాలు మడుము పట్టుకోవాలి. తీసుకెళ్ళి నేలకు సపోర్ట్ తీసుకోండి. ఎడమ చేతితో కుడి మోకాలు పొట్టకి దగ్గరగా కొంచెం పొట్ట మీద, ముఖ్యంగా ప్యాంక్రియాస్ గ్లాండ్ యాక్టివేట్ చేసే విధంగా దగ్గర ఒత్తిడి చేస్తారు. చేసాం, భోజనం చేసాం, తిన్న తర్వాత నిద్రపోదాం బెడ్ మీదకి వెళ్తే ఊపిరి ఆడదండి, ఇబ్బందిగా అనిపిస్తూ ఉంటుంది అనేది. అలాంటి సందర్భాల్లో వజ్రాసనంలో కనుక ఒకవేళ డైరెక్ట్ కూర్చోలేకపోతున్నారు, సోఫా మీద కూర్చోండి లేదా బెడ్ మీద కూర్చోండి, ఎక్కడైనా పర్లేదు. తాకిన తర్వాత బాడీని వెనక్కి పుష్ చేయండి, బటక్స్ మడమలు తాకే విధంగా. శశాంకాసనం. అడ్రినల్ గ్లాండ్స్కి చక్కటి వ్యాయామాన్ని అందిస్తూ ఎమోషన్స్ని బ్యాలెన్స్ చేయడంలో బాగా తిన్నాము, సంతృప్తి ఉంటుంది అంటే దాంతో పాటు నీళ్లు కూడా తాగుతూ ఉంటుంది సార్.
పోనీ ఇలా తినే అవకాశం ఎప్పుడు ఉంటుంది? మనం వర్క్ చేసేటువంటి సందర్భం డే టైం. మీ అరచేతులను వెనక్కి తిప్పి ఉంచండి, చేతుల పైన వెనక్కి తిప్పి మీ కుడి చేతిని ఎడమ భుజానికి వెనక పెట్టండి. అలాగే ఎడమ చేతిని కుడి భుజానికి వెనక పెట్టండి. ఇప్పుడు మోచేతులు పైకి చూస్తున్నట్టుగా అప్పర్ షోల్డర్ రీజియన్లో లైట్ ప్రెషర్ ఇస్తాం. బ్యాక్ బెండ్ మ్యాక్సిమం గ్యాప్ తీసుకోవాలి. మడమలోనికి కాలు వేలు బయటకు ఉండే విధంగా కాళ్ళ మధ్యన ఎక్కువ గ్యాప్ తీసుకోవాలి. కాస్త గ్యాప్ తక్కువ ఉంటే యాంకిల్ మీద ఒత్తిడి పడుతుంది కాబట్టి కాళ్ళ మీద మధ్యన ఎక్కువ గ్యాప్ ఉండాలి. చేతులు రెండు గడ్డ కింద ఉండాలి. ఈ సాధారణ శ్వాస. ఇప్పుడు కౌంటర్గా ఫార్వర్డ్ బెండింగ్. రెండు చేతులను థైస్ పక్క నుంచండి. వజ్రాసనంలో కూర్చొని ఉన్నాం. రెండు చేతులను శ్వాస తీసు ఫేషియల్ గ్లో ఇంప్రూవ్ చేయడానికి కూడా బాగా సపోర్ట్. శశాంక నెమ్మదిగా శ్వాస తీసుకుంటూ అప్పర్ బాడీ తల చేతులు నెమ్మదిగా పైకొచ్చి పక్కగా చేతులు కింద దించి స్లోలీ కమ్ టు వజ్రాసనం. వెనక్కి వచ్చి నెమ్మదిగా వజ్రాసనం. వజ్రాసనంలో కూర్చోవడానికి జనరల్గా మనం నచ్చిన ఆహార పదార్థం ముందు ఉండేసరికి తెలియకుండానే రెండు ముక్కలు ఎక్కువ తినే సహజ అలవాటు మనందరికీ. తినేటప్పుడు మీద కానీ ఉన్నటువంటి అలసటను గాలి వదులుతూ నెమ్మది నెమ్మదిగా బయటికి రిలీజ్ చేస్తున్నట్లుగా ఫీల్ అవుతుంది. రిలాక్స్ ఇన్ దండాసన. నెమ్మదిగా ఎక్కడ వాళ్ళు అక్కడే వెల్లకిలా పడుకుంటూ రక్త ప్రసరణ అందిస్తూ, ముఖ్యంగా స్పాండిలైటిస్ లాంటి సమస్యలతో ఇబ్బంది పడేవాళ్ళు మెడ సరౌండింగ్స్లో ఏవైనా ఇన్బ్యాలెన్సెస్ ఉంటే వాటిని తగ్గించడంలో బాగా సపోర్ట్ చేస్తుంది. వాటికి చక్కటి రక్త ప్రసరణ అందిస్తూ వారికి ఆరోగ్య మెడ వెనక్కి స్ట్రెచ్ చేయాలి. ఉష్ట్రాస్ పొజిషన్లో సాధారణ శ్వాసను గమనిస్తుంది. నెమ్మదిగా ఎడమ చేతిని రిలీజ్ చేయండి, అలాగే కుడి చేతిని రిలీజ్ చేయండి. స్లోలీ కమ్ టు వజ్రాసనం. నెమ్మదిగా వజ్రాసనంలో కూర్చోవడానికి ప్రయత్నం చేయాలి. బలవంతంగా చేసి ఎంతవరకు కంఫర్ట్ అయితే అంతవరకు డే బై డే ప్రాక్టీస్ ఆ ఆర్గాన్ని పూర్తి స్థాయిలో ఆరోగ్యవంతంగా మార్చుతుంది. మరీ ముఖ్యంగా డయాబెటీస్తో ఇబ్బంది పడేవాళ్ళు రోజూ చేయాల్సినటువంటి ఆసనం. నెమ్మదిగా ఎడమ చేతిని రిలీజ్ చేయండి, అలాగే కుడి నచ్చిన ఆహార పదార్థం ముందు ఉండేసరికి తెలియకుండానే రెండు ముక్కలు ఎక్కువ తినే సహజ అలవాటు మనందరికీ. తినేటప్పుడు మీద కానీ ఉన్నటువంటి అలసటను గాలి వదులుతూ నెమ్మది నెమ్మదిగా బయటికి రిలీజ్ చేస్తున్నట్లుగా ఫీల్. రిలాక్స్ ఇన్ దండాసన. నెమ్మదిగా ఎక్కడ వాళ్ళు అక్కడే వెల్లకిలా పడుకుంటూ నెమ్మదిగా కుడి చేతిని కూడా రిలీజ్ చేయండి, ఎడమ చేతిని రిలీజ్ చేయండి, ఎడమ కాలుని ఎడమ వైపు తీసుకొచ్చి స్ట్రైట్ చేయండి. రిలాక్స్ ఇన్ దండాసన. చేతులు బ్యాక్ సపోర్ట్ మరిచాం కాబట్టి కుడి చేతిని పైకి తీసి భుజంతో సహా ఎడమ వైపుగా వాలుతూ మోచేతితో మోకాలు వెనక్కి యాంకిల్ బలవంతంగా చేయండి. ఎంతవరకు కంఫర్ట్ అయితే అంత డే బై డే ప్రాక్టీస్ ఆ ఆర్గాన్ని పూర్తి స్థాయిలో ఆరోగ్యవంతంగా మారుతుంది. మరీ ముఖ్యంగా డయాబెటీస్తో ఇబ్బంది పడే వాళ్ళు రోజు చేయాల్సినటువంటి ఆరోగ్యం. నెమ్మదిగా ఎడమ చేతిని రిలీజ్ చేయండి. అలాగే కుడి చేతిని నేలకు సపోర్ట్ తీసుకోండి. ఎడమ చేతిలో కుడి మోకాలు పొట్టల దగ్గరగా కొంచెం పొట్ట మీద, ముఖ్యంగా ప్యాంక్రియాస్ గ్లాండ్ యాక్టివేట్ చేసే విధంగా గట్టిగా గుర్తు చేస్తారు. ఎడమవైపు తీసుకురండి. ఆ కుడి పాదాన్ని ఎడమ కాలుకి ఎడమవైపు తీసుకురావాలి. కుడి కాలు మడిచాం కాబట్టి ఎడమ చేతులు పైకి తీసుకొచ్చి కుడివైపుగా వాలుతూ మోచేతితో మోకాలు వెనక్కి నెట్టి యాంకిల్ పట్టుకోండి. లేదా మీ ఎడమ చేత్తో అనులోమ్ విలోమ్ ప్రాణాయామం. శ్వాస యొక్క వేగం ఎప్పుడైతే తగ్గుతుందో అది లంగ్స్ మీద కలిగించేటువంటి ఒత్తిడిని తగ్గిస్తుంది. ఇండైరెక్ట్ గా బీపీని సాధారణ స్థితిలో ఉంచడానికి బాగా సహకరించేటువంటి ప్రాణాయామం. అన్ని వయసుల వారు చేయొచ్చు. శరీరానికి అవసరమైన మోతాదులో ప్రాణశక్తిని అందించేటువంటి ప్రాణాయామం. ఇలా కొంత సమయం చేసిన తర్వాత చివరిగా ఎడం వైపుగా గాలి మొత్తం బయటకు రిలీజ్ చేస్తూ ఎండ్ చేద్దాం. చేతులు మోకాళ్ళపై లూజ్గా వదిలిపెట్టి నార్మల్ బ్రీతింగ్. ఇప్పుడు ముందుకు వెనక్కి మోకాళ్ళు పైకి ఉంటుంది. రైట్. ఇప్పుడు వక్రాసనం చేద్దాం. నెమ్మదిగా చేతులు రిలీజ్ చేసి స్ట్రైట్ చేయండి. పక్కగా చేతులు రిలీజ్ చేస్తూ కిందికి దించి రిలాక్స్. ఇప్పుడు ఎడం వైపుగా తిరిగి కుడి కాలు రిలీజ్ చేయండి. అలాగే కుడి వైపుగా వాలుతూ ఎడమ కాలు స్ట్రైట్. మీ అర చేతులను వెనక్కి తిప్పి ఉంచండి, చేతుల పైన వెనక్కి తిప్పి మీ కుడి చేతిని ఎడమ భుజానికి వెనక పెట్టండి. అలాగే ఎడమ చేతి కుడి భుజానికి వెనక పెట్టండి. ఇప్పుడు మోచేతులు పైకి చూస్తున్నట్టుగా అప్పర్ షోల్డర్ రీజియన్ లో లైట్ ప్రెషర్ ఇస్తాం. బ్యాక్ బెండ్ అంటే రక్త ప్రసరణ అందిస్తుంది.
స్పాండిలైటిస్ లాంటి సమస్యతో ఇబ్బంది పడేవాళ్ళు మెడ సరౌండింగ్స్ లో ఏవైనా ఇన్బ్యాలెన్సెస్ ఉంటే వాటిని తగ్గించడంలో బాగా సపోర్ట్ చేస్తుంది. చక్కటి రక్త ప్రసరణ ఆరు ఫేషియల్ గ్లో ఇంప్రూవ్ చేయడానికి కూడా బాగా సపోర్ట్ చేస్తుంది. శశాంక నెమ్మదిగా శ్వాస తీసుకుంటూ అప్పర్ బాడీ తల చేతులు నెమ్మదిగా పైకొచ్చి పక్కగా చేతులు కిందకి దించి స్లోలీ కమ్ టు వజ్రాసనం. వెనక్కి వచ్చి నెమ్మదిగా వజ్రాసనం. వజ్రాసనంలో కూర్చోవడానికి ఇప్పుడు కౌంటర్ గా ఫార్వర్డ్ బెండింగ్. రెండు చేతులను థైస్ పక్క నుంచండి. వజ్రాసనంలో కూర్చొని ఉన్నాం. రెండు చేతులను శ్వాస మెడ వెనక్కి స్ట్రెచ్ చేయాలి. ఉష్ట్ర పొజిషన్ లో సాధారణ శ్వాసను గమనిస్తూ నెమ్మదిగా ఎడమ చేతిని రిలీజ్ చేయండి. అలాగే కుడి చేతిని రిలీజ్ చేయండి. స్లోలీ కమ్ టు వజ్రాసనం. నెమ్మదిగా వజ్రాసనంలో కూర్చోవడానికి ప్రయత్నం చేయాలి. మోకాళ్ళ మధ్యన కొంచెం గ్యాప్ తీసుకోండి. చేతులు రెండు థైస్ పై పెట్టాలి. కాలు వేళ్ళు వెనక్కే ఉంది. శ్వాస తీసుకుంటూ కుడి చేయి నెమ్మదిగా పైకి తీసుకొచ్చి వెనక్కి వాలుతూ కుడి కాలు మడమ పట్టుకోవాలి. ఎడమ చేయి పైకి తీసుకొచ్చి ఎడమ కాలు మడమ పట్టుకోవాలి. అబ్డామినల్ ఆర్గాన్స్ కనిపిస్తూ డైజెషన్ చేయడంలో బాగా సపోర్ట్ చేస్తుంది. ఆహార పదార్థాలను జీర్ణం చేయడంలో వజ్రాసనం. మిగిలిన వాటి చేసాం, భోజనం చేసాం, తిన్న తర్వాత నిద్రపోదాన్ని బెడ్ మీదకి వెళ్తే ఊపిరి ఆడదు, ఇబ్బందిగా అనిపిస్తూ ఉంటుంది అనేది. అలాంటి సందర్భాల్లో వజ్రాసనంలో కనుక ఒకవేళ డైరెక్ట్ కూర్చోలేకపోతున్నారు, సోఫా మీద కూర్చోండి లేదా బెడ్ మీద కూర్చోండి, ఎక్కడైనా పర్లేదు. తిన్నాము సంతృప్తి ఉంటుంది దానికి, దాంతోపాటు నీళ్లు కూడా తాగుతూ ఉంటుంది సార్. పోనీ ఇలా తినే అవకాశం ఎప్పుడు ఉంటుంది? మనం వర్క్ చేసేటువంటి సందర్భం డే టైం.
2015 జూన్ 21 నుంచి స్టార్ట్ అయింది ఇది. సో ప్రతి సంవత్సరం కూడా సెలబ్రేట్ చేసుకోవడానికి ఇది ఉంది. అండ్ అది స్టార్ట్ చేసిన నెక్స్ట్ ఇయర్ నేను I was there in Paris. 2000 నేను ఇక్కడ నుంచి ఎక్కడి నుంచో ప్యారిస్కి వెళ్ళాను. ప్యారిస్కి వెళ్ళిన తర్వాత June 21, 2016 Eiffel tower కింద 1000 మందితోటి యోగా డే సెలబ్రేషన్ జరిగింది. నిజంగా అప్పుడు చాలా గర్వపడ్డాను నేను భారతీయుడినైనందుకు. ప్రపంచానికి యోగాని పరిచయం చేసిన భారతదేశంలో పుట్టినందుకు మనం చాలా గర్వించాలి. చాలా మంది ఫిట్నెస్ కోచ్ కానీ జిమ్ అని అదని ఇదని వెళ్తా ఉంటారు. బట్ దానికి వాటికి ఏమాత్రం తీసుకోకుండా జిమ్ అనేది వర్కౌట్స్ కావచ్చు, ఫిజికల్ ఎక్సర్సైజ్ కావచ్చు, ఇంకేదైనా కావచ్చు, బట్ యోగా తోటి అంతకంటే మించి ఇంకేదో మనం నేర్చుకోవచ్చు అని ప్రపంచానికి మనం చాటి చెప్తాము. సో మనందరం కూడా చాలా గర్వించాలి. అండ్ ఇలాంటి మహత్తరమైన ప్రోగ్రామ్ లో నన్ను నాకు పాల్పంచుకునే అవకాశం ఇచ్చినందుకు నిజంగా ప్రతి ఒక్కరికి, ఆర్గనైజర్స్ అందరికీ కూడా, నన్ను ఆహ్వానించినందుకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు, కృతజ్ఞతలు. నేను కూడా ఈ రోజు నుంచి డెఫినెట్ గా యోగా చేయడానికి ప్రయత్నిస్తాను. But I let people know what's the importance of yoga for coming for the lesson. Thank you very much.